If the angle A B C and angle A C B of triangle A B C are eighty degrees and sixty degrees respectively, and the in, in center of the triangle is at point I, then calculate B I C. If the angle A B C and angle A C B of triangle A B C is eighty and sixty degrees respectively. ఒక ట్రయాంగిల్ ఏబిసి ఉందండి, ట్రయాంగిల్ ఏబిసి ఉంది, ఏబిసి ఏబిసి అనే ఒక ట్రయాంగిల్ ఉంది. దాంట్లో యాంగిల్ బి యాంగిల్ సి వరుసగా ఎనభై డిగ్రీలు అరవై డిగ్రీలు అన్నాడు. దాంట్లో యాంగిల్ బి యాంగిల్ సి వరుసగా ఎనభై డిగ్రీలు అరవై డిగ్రీలు అన్నాడు. యాంగిల్ బి ఎనభై డిగ్రీలు, యాంగిల్ సి వచ్చేటప్పటికి అరవై డిగ్రీలు అంట. ఒక ట్రయాంగిల్లో sum of the angles one eighty అవ్వాలి. ఈ రెండింటి యొక్క సమ్ము ఎనిమిది ఆరు నూట నలభై అయితే ఇక్కడ ఏమై ఉండాలి? అప్పుడు నలభై డిగ్రీలు అయి ఉండాలి. ఇక్కడ యాంగిల్ ఏ నలభై డిగ్రీలు అది మనమే తీసుకోవచ్చు. అదేవిధంగా in centre of the triangle at a point I, ఈ ట్రయాంగిల్ యొక్క ఇన్ సెంటర్ I దగ్గర ఉంటే బిఐసి యొక్క వాల్యూ ఎంత అంటున్నాడు. ఈ ఇన్ సెంటర్ అంటే ఏంటండి? Point of intersection of the internal angle bisectors. Angular bisectors యొక్క పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ మనం ఇన్ సెంటర్ అంటాము. అంటే యాంగిల్ బి యొక్క యాంగులర్ బైసెక్టరు, యాంగిల్ సి యొక్క యాంగులర్ బైసెక్టర్ తీసుకుంటే ఆ రెండు కూడా ఐ అనే పాయింట్ దగ్గర మీట్ అవుతూ ఉన్నట్లయితే బిఐసి ఇక్కడ ఉన్న కోణం ఎంత అంటున్నాడు. ఇక్కడ ఉన్న కోణం ఎంత మనం జస్ట్ ప్రీవియస్ క్వశ్చన్స్లో కూడా చెప్పుకున్నాము. ప్రీవియస్ క్వశ్చన్స్లో కూడా ఏం చెప్పుకున్నాము? ఏదైనా ఒక ట్రయాంగిల్లో ఏదైనా ఒక ట్రయాంగిల్లో ఏదైనా ఒక ట్రయాంగిల్లో ఇక్కడున్న కోణానికి ఇక్కడున్న కోణానికి రెండు కోణముల యొక్క యాంగులర్ బైసెక్టర్స్ తీసుకుని అవి ఏదైనా ఒక పాయింట్ దగ్గర మీట్ అయితే ఇక్కడ ఏర్పడే కోణం, ఇక్కడ ఒకవేళ ఏ గనక ఉన్నట్లయితే ఇక్కడ ఏర్పడే కోణం దేనికి సమానంగా ఉంటుందండి? Ninety degrees plus half of the ఏకి సమానంగా ఉంటుంది కదా. Ninety degrees plus half of the A. మరి ఇక్కడ కూడా ఈ ఐ అనే కోణం దేనికి సమానంగా ఉంటుందంటే ninety degrees plus half of the A, half of A. A ఎంత? ఫార్టీ డిగ్రీస్ కాబట్టి దాంట్లో సగం అంటే ఇరవై, తొంభైకి ఇరవై కూడితే ఎంత అండి? నూట పది డిగ్రీలు. B I C angle B I C angle B I C ఎంత? నూట పది డిగ్రీలు. ఆప్షన్ త్రీలో ఇచ్చాడు. ఇది మనకి తెలిస్తే ఇది గీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మనం ఆన్సర్ తీసుకోవచ్చు. Next one, classify the triangle as a type of triangle if the sides of the triangle are six, twelve and thirteen units. ఒక త్రిభుజం యొక్క భుజముల పొడవులు ఆరు, పన్నెండు మరియు పదమూడు యూనిట్లుగా ఉన్నట్లయితే అది ఎటువంటి త్రిభుజము చెప్పండి అంటున్నాడు. ఆప్షన్ చూస్తే రైట్ యాంగిల్, అబ్ట్యూసా, అక్యూటా, నన్ ఆఫ్ these అంటున్నాడు. అంటే ఒక త్రిభుజం యొక్క భుజములు తెలిసినప్పుడు దాంట్లో ఉన్న కోణాలు ఎలా ఉంటాయి అంటే ఆ త్రిభుజం అక్యూట్ యాంగిల్ ట్రయాంగిల్ అల్పకోణ త్రిభుజమా, రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అంటే లంబకోణ త్రిభుజమా, అబ్ట్యూస్ యాంగిల్ ట్రయాంగిల్ అంటే అధిక కోణ త్రిభుజమా అని చెప్పాలి. మరి ఒక ట్రయాంగిల్ యొక్క సైడ్స్ని బేస్ చేసుకొని అది అక్యూటా, రైటా, అబ్ట్యూస్ యాంగిల్ అనేది ఎలా చెప్పగలం? ఎలా చెప్పగలం అంటే ఒకసారి గమనించండి.
If A, B and C are sides of triangle, I mean length of the sides of the triangle, sides of triangle. ఒక త్రిభుజం యొక్క భుజములు ఏబిసిగా ఇచ్చినట్లయితే అదేవిధంగా వీటిలో C is the C is the longest side. ఆ మూడు భుజాల్లో సి అనేది అన్నిటికంటే పెద్దది, అంటే C is greater than A and B. A B రెండింటికంటే కూడా సి అనేది పెద్దదిగా ఉంది. సి అనేది ఆ మూడిట్లో లాంగెస్ట్ సైడ్గా ఉన్నట్లయితే అప్పుడు then then if C square if C square is less than A square plus B square, then the triangle is acute angle triangle. Then the triangle is acute angle triangle. Acute angled triangle. అలా కాకుండా సి స్క్వేర్ అనేది A square and B square యొక్క మొత్తానికి సమానంగా ఉంటే అటువంటప్పుడు దాన్ని ఒక రైట్ యాంగిల్డ్ ట్రయాంగిల్ అంటాం, రైట్ యాంగిల్డ్ ట్రయాంగిల్. అలా కాకుండా ఒకవేళ C square is greater than the sum of the squares of A and B, that is A square plus B square కంటే సి స్క్వేర్ పెద్దదిగా ఉన్నట్లయితే అటువంటప్పుడు అదొక అబ్ట్యూస్ యాంగిల్డ్ అబ్ట్యూస్ యాంగిల్డ్ ట్రయాంగిల్ అవుతుంది. Obtuse angled triangle. Acute angle అంటే అల్పకోణము, రైట్ యాంగిల్ అంటే లంబకోణము, అబ్ట్యూస్ యాంగిల్ అంటే అధిక కోణ త్రిభుజాలు అవుతాయి. ఇక్కడ సి అనేది పెద్ద భుజం అయినట్లయితే సి స్క్వేర్ అనేది A square plus B square అనే కంటే చిన్నదిగా ఉంటే, అంటే A square plus B square అనేది సి స్క్వేర్ కంటే పెద్దదిగా ఉంటే అది acute angle triangle. C square అనేది A square plus B square సమానంగా ఉంటే right angle triangle. C square అనేది A square plus B square యొక్క మొత్తానికంటే కూడా ఎక్కువగా ఉంటే అటువంటిప్పుడు అదొక అబ్ట్యూస్ యాంగిల్ ట్రయాంగిల్ అని చెప్పాలి. ఇప్పుడు ఇచ్చిన సైడ్స్ అనేవి ఆరు పన్నెండు పదమూడుగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇదే కండిషన్ బేస్ చేసుకొని మనం ఆన్సర్ చెప్పాలి. ఆరు పన్నెండు పదమూడు, ఆరు పన్నెండు పదమూడు. ఇక్కడ అన్నిటికంటే పెద్దది పదమూడు. ఇప్పుడు ఈ పదమూడు యొక్క స్క్వేర్కి అదేవిధంగా ఆరు స్క్వేరు అదేవిధంగా పన్నెండు స్క్వేర్లకి మధ్య రిలేషన్ ఏముంది? పదమూడు స్క్వేర్ అంటే నూట అరవై తొమ్మిది, ఆరు స్క్వేర్ అంటే ముప్పై ఆరు, పన్నెండు స్క్వేర్ అంటే నూట నలభై నాలుగు, నూట నలభై నాలుగు. మరి నూట నలభై నాలుగు ముప్పై ఆరు కూడితే నూట యాభై, నూట ఎనభై. అంటే ఈ రెండింటి యొక్క సమ్ ఆఫ్ the squares నూట అరవై తొమ్మిది కంటే పెద్దదిగా ఉంది కదా, నూట అరవై తొమ్మిది కంటే పెద్దదిగా ఉంది. అంటే ఇక్కడ ఎలా వచ్చిందండి? ఇక్కడ ఎలా వచ్చింది? C square is less than A square plus B square or A square plus B square is greater than C square. C square అనేది మిగతా రెండు భుజముల యొక్క వర్గాల మొత్తం కంటే చిన్నదిగా ఉంది, లేదా మిగతా రెండు భుజముల యొక్క వర్గాల మొత్తం దీనికంటే కూడా పెద్దదిగా ఉంది. కాబట్టి ఇది ఎటువంటి ట్రయాంగిల్ అండి? ఒక అక్యూట్ యాంగిల్డ్ ట్రయాంగిల్. అదొక acute angled triangle, acute angled triangle అన్నమాట. అంటే ఒక అల్పకోణ త్రిభుజము, ఒక అల్పకోణ త్రిభుజం ఎక్కడ ఉంది? ఆప్షన్ త్రీలో ఉంది. ఇవన్నీ నోట్ చేయండి, చాలా ఇంపార్టెంట్ కండిషన్స్.
Next one, in triangle A B C, A D is perpendicular to B C and B E is perpendicular to A C. A D and B E intersect each other at F. If B F is equal to A C, then the measure of angle A B C is. A B C అనే ఒక త్రిభుజం అంట ఏడి అనేది బీసీకి పర్పెండిక్యులర్గా ఉంటుంది, బిఈ అనేది ఏసీకి పర్పెండిక్యులర్గా ఉంటుంది. ఏడి మరియు బిఈ అనేవి ఎఫ్ అనే పాయింట్ దగ్గర ఇంటర్సెక్ట్ అవుతున్నాయి. బిఎఫ్ అనేది ఏసీకి సమానంగా ఉంటే యాంగిల్ ఏబిసి కొలత ఎంత అంటున్నాడు. చాలా మంచి క్వశ్చన్ చూడండి. ఏబిసి అనే ఒక త్రిభుజం ఉంది, ఏ బి సి, ఏబిసి అనే ఒక ట్రయాంగిల్ ఉంది. A D is perpendicular to B C, A D is perpendicular to B C. A నుంచి డి అనే పాయింట్కి ఒక పర్పెండిక్యులర్ గీసాము, A D is perpendicular to B C. B E is perpendicular to A C, B E is perpendicular to A C అంటే ఏసీ అనే సైడ్ పైకి ఈ అనే పాయింట్ దగ్గరికి ఒక పర్పెండిక్యులర్ని గీచాము. Okay, if B F is equal to A C, B F ఈ రెండు కూడా ఎఫ్ అనే పాయింట్ దగ్గర ఇంటర్సెక్ట్ చేసుకుంటాను, ఈ రెండు కూడా ఎఫ్ అనే పాయింట్ దగ్గర ఇంటర్సెక్ట్ చేసుకుంటాను. B F is equal to A C అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? B F is equal to A C అనే కండిషన్ ఇచ్చాడు. అంటే బి నుంచి ఎఫ్ దాకా ఉన్న దూరం ఏ నుంచి సి దాకా ఉన్న దూరానికి సమానం. Then the measure of angle A B C, A B C మనకి యాంగిల్ బి ఎంత అంటున్నాడు. మనకు కావాల్సింది angle B is equal to ఎంత అనేది కావాలి. మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఇది, యాంగిల్ బి ఫైండ్ అవుట్ చేయాలి. సరే చూడండి, ఇంకా అంతకుమించి ఏమి ఇవ్వలేదు మనకి, కేవలం ఇవి పర్పెండిక్యులర్స్గా ఉన్నాయి. ఆ రెండు ఎఫ్ అనే పాయింట్ దగ్గర ఇంటర్సెక్ట్ చేసుకున్నాయి. ఈ బిఎఫ్ అనేది ఏసీకి సమానంగా ఉందని ఇచ్చాడు. ఇక్కడ యాంగిల్ బి చెప్పాలి. మరి ఏం చేయొచ్చు తర్వాత జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ బిఎఫ్ అనేది ఏసీకి సమానంగా ఉంది కాబట్టి వాటి మధ్య మనం ఏదైనా రిలేషన్ తీసుకునేట్టు అబ్జర్వ్ చేయాలి. బిఎఫ్కి ఏసీకి రిలేషన్ తీసుకోగలిగేట్లు ఏం తీసుకోగలం అంటే ఇక్కడ ఒక నైంటీ డిగ్రీస్ ఉంది, ఇదే నైంటీ డిగ్రీస్ దీంట్లో కూడా అప్లికేబుల్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడ సిమిలారిటీ సిమిలారిటీ ఆఫ్ ట్రయాంగిల్స్ని అప్లికేబుల్ చేస్తానికి చూడాలి. ఇప్పుడు ఇక్కడ ఈ రెండు ఇంటర్సెక్ట్ చేసుకుంటున్నప్పుడు వర్టికల్ యాంగిల్స్ సమా వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ సమానంగా ఉంటాయి కదా, కాబట్టి కాసేపు నేను ఇక్కడ కోణాన్ని తీటా డిగ్రీలు అంటున్నా. అటువంటిప్పుడు వర్టికల్ ఆపోజిట్ యాంగిల్ ఇక్కడ కూడా ఏమవుతుంది, తీటా అవుతుంది. ట్రయాంగిల్ బీడిఎఫ్లో చూసుకుంటే ట్రయాంగిల్ బీడిఎఫ్ ట్రయాంగిల్ బీడిఎఫ్లో చూసుకుంటే ట్రయాంగిల్ బీడిఎఫ్లో చూసుకున్నట్లయితే ఇక్కడ నైంటీ డిగ్రీస్ ఉంది. నైంటీ డిగ్రీస్ ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్. ఇక్కడ తీటా ఉన్నప్పుడు ఈ కోణం ఏమవుతుంది, నైంటీ మైనస్ తీటా అవుతుంది, నైంటీ మైనస్ తీటా అవుతుంది, నైంటీ డిగ్రీస్ మైనస్ తీటా. అదేవిధంగా ట్రయాంగిల్ ఏఎఫ్ఈ ట్రయాంగిల్ ఏఎఫ్ఈ చూసుకుంటే ఇది రైట్ యాంగిల్, ఇక్కడ తీటా ఉంది కాబట్టి ఈ కోణం కూడా ఏమవుతుందండి, ఈ కోణం కూడా నైంటీ డిగ్రీస్ మైనస్ తీటా అవుతుంది, ninety degrees minus theta, ninety degrees minus theta.
తరువాత ట్రయాంగిల్ ఏడిసి చూసుకుంటే ట్రయాంగిల్ ఏడిసి ట్రయాంగిల్ ఏడిసి ఎంతవరకు ట్రయాంగిల్ తీసుకున్నాం అనుకోండి, ట్రయాంగిల్ ఏడిసి తీసుకుంటే ఇక్కడ నైంటీ డిగ్రీస్, ఇక్కడ కోణం నైంటీ మైనస్ తీటా అయినప్పుడు ఇక్కడ ఏమవ్వాలి? ఖచ్చితంగా తీటా అవ్వాలి, అక్కడ కోణం తీటా అవ్వాలి. ట్రయాంగిల్ ఏడిసిలో కూడా ఇది నైంటీ డిగ్రీస్ ఉన్నప్పుడు ఇక్కడ నైంటీ మైనస్ తీటా ఉన్నప్పుడు ఇక్కడ ఏమవ్వాలి? తీటా డిగ్రీస్ అవ్వాలి. ఇప్పుడు గమనించండి ఇప్పుడు గమనించండి triangle B D F triangle B D F triangle B D F is similar to triangle B D F అనేది సిమిలర్గా ఉంది. దేనికి సిమిలర్గా ఉంది? ఏడిసికి. ట్రయాంగిల్ ట్రయాంగిల్ ఏడిసికి సిమిలర్గా ఉంది. ట్రయాంగిల్ ఏడిసికి. ట్రయాంగిల్ బీడిఎఫ్ అనేది ట్రయాంగిల్ ఏడిసికి సిమిలర్గా ఉంది. ఎలా అన్నా అంటే ఒకసారి రెండు విడిగా చూసి చూపిస్తాను, కానీ రెండు విడిగా గీయాల్సినంత అవసరం లేదు, మీరు చూడండి ఒకసారి. ఇక్కడ బీడిఎఫ్ బీడిఎఫ్ బి అనేదేమో ninety minus ninety minus theta ఉంది, డి అనేది నైంటీ డిగ్రీస్ ఉంది, ఇక్కడేమో తీటా ఉంది. అదేవిధంగా మనం ఏడిసి తీసుకున్నా సరే ఏడిసి తీసుకున్నా సరే డిసిఏ, ఇక్కడ ఏ దగ్గర ఏమో నైంటీ మైనస్ తీటా ఉంది, ఇక్కడేమో నైంటీ మైనస్ తీటా ఉంది, డి దగ్గర నైంటీ డిగ్రీస్ ఉంది, సి దగ్గర ఏమో తీటా ఉంది. ఈ రెండు ఎలా ఉన్నాయి? Similar triangles. దేన్ని బట్టి? యాంగిల్ యాంగిల్ క్రైటీరియా బట్టి. యాంగిల్ యాంగిల్ క్రైటీరియాని బట్టి ఆ రెండు కూడా సిమిలారిటీ ఉన్నాయి, సిమిలర్ ట్రయాంగిల్స్ అని చెప్పొచ్చు కదా. According to angle angle criterion అంటే ఏవైనా రెండు త్రిభుజాలలో రెండు కోణములు సమానంగా ఉన్నట్లయితే రెండు కోణములు సమానంగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మూడో కోణం కూడా సమానం అవ్వాలి. అటువంటప్పుడు ఆ కోణములు రెండు కూడా సారూప్య త్రిభుజంలో సిమిలర్గా ఉన్నాయని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ ట్రయాంగిల్ బీడిఎఫ్ ట్రయాంగిల్ ఏడిసి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి according to the angle angle criterion. ఇది అర్థం చేసుకోగలిగితే దీన్ని ఎరేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏమి మనం ప్రత్యేకంగా గీయాల్సిన అవసరం లేదు, మీకు అర్థం కావడం కోసం రాశాను. కాబట్టి యాంగిల్ యాంగిల్ క్రైటీరియన్ ప్రకారం ఏమేంటి అండి? యాంగిల్ బీడిఎఫ్ యాంగిల్ ఏడిసి సిమిలర్గా ఉన్నాయి, అవి మాత్రం అర్థం చేసుకోవాలి, సిమిలర్గా ఉన్నాయి, ప్రత్యేకంగా బొమ్మలు గీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యాంగిల్ ఏబిసి కావాలి మనకి. ఏబిసి సరే, మనకి ఇక్కడ బిఎఫ్ అనేది ఏసీ అనేది సమానంగా ఉన్నాయని తెలుసు కదా, బిఎఫ్ అనేది ఏసీ అనేది సమానంగా ఉన్నాయని తెలుసు. కాబట్టి నైంటీ డిగ్రీస్కి ఆపోజిట్గా ఉన్నది ఈ ఈ ట్రయాంగిల్ బీడిఎఫ్లో నైంటీకి ఆపోజిట్గా ఉన్న బిఎఫ్, నైంటీకి ఆపోజిట్గా ఉన్న బిఎఫ్. అదేవిధంగా దీంట్లో మనకేం కావాలండి? యాంగిల్ బి కావాలి కాబట్టి ఏడి నైంటీ తీటాకి ఆపోజిట్గా ఉంది, తీటాకి ఆపోజిట్గా ఉన్న బీడీ తీసుకుంటున్నా, తీటాకి ఆపోజిట్గా ఉన్న బీడీ. చూడండి ఈ ట్రయాంగిల్లో బీడీకి ఈ ట్రయాంగిల్లో బిఎఫ్కి బీడీకి రేషియో తీసుకున్నా, ఈ ట్రయాంగిల్లో ట్రయాంగిల్ బీడిఎఫ్లో బిఎఫ్కి బీడీకి రేషియో తీసుకుంటే మరి అవతల ట్రయాంగిల్ కూడా కరస్పాండింగ్ సైడ్స్. ఇక్కడ నైంటీకి ఆపోజిట్గా ఉన్నది బిఎఫ్ అయితే ఇక్కడ నైంటీకి ఆపోజిట్గా ఉన్నది ఏంది? ఏసీ. నైంటీకి ఆపోజిట్గా ఉన్నది ఏసీ. దానికి అదేవిధంగా ఇక్కడ బీడీ అనేది తీటాకి ఆపోజిట్గా ఉంది కాబట్టి ఇక్కడ తీటాకి ఆపోజిట్గా ఉన్న ఏడీ అనే సైడ్, ఇక్కడ తీటాకి ఆపోజిట్గా ఉన్న ఏడీ అనే సైడ్ యొక్క రేషియో సమానంగా ఉండాలి. సిమిలర్ ట్రయాంగిల్స్లో కరస్పాండింగ్ సైడ్స్ యొక్క రేషియో సమానంగా ఉండాలి కాబట్టి కరస్పాండింగ్ సైడ్స్ యొక్క రేషియో రాశారు.
బిఎఫ్ ఏసీ సమానం కదా, బిఎఫ్ ఏసీ సమానం కదా. ఎప్పుడైతే బిఎఫ్ ఏసీ సమానం అయిపోయినాయో one by B D is equal to one by A D. ఎప్పుడైతే బిఎఫ్ ఏసీ సమానమైనాయో B F is equal to A C, కాబట్టి మనం ఏం చెప్పొచ్చు, ఇది ఇచ్చాడు వాడు కాబట్టి బీడీఏడి సమానం అయిపోవాలి. కాబట్టి B D is equal to A D. ఎప్పుడైతే బిఎఫ్ ఏసీ సమానంగా ఉన్నాయన్నాడు, కరస్పాండింగ్ సైడ్స్ రేషియో సమానంగా ఉందో బీడీఏడి కూడా ఏమైపోవాలి, సమానం అయిపోవాలి. రెండు ఈక్వల్ కాబట్టి ఈ రెండు కూడా ఈక్వల్ అవ్వాలి. బీడీఏడి సమానం అన్నాడు. బీడీఏడి ఈ బీడీఏడి రెండు సమానమైనప్పుడు ఏదైనా ఒక ఐసోసెలిస్ ట్రయాంగిల్లో అందులోనే ఐసోసెలిస్ రైట్ యాంగిల్, ఇక్కడ ఇది నైంటీ డిగ్రీస్ అని తెలిసిపోయింది, నైంటీ డిగ్రీస్ అని తెలిసిపోయింది. బీడీఏడి ఎప్పుడైతే ఈ రెండు సమానం అయిపోతాయో, ఇక్కడ తొంభై డిగ్రీలు పోతే ఈ రెండు సమాన భుజాలు కాబట్టి ఆ రెండింటి దగ్గర ఉన్న యాంగిల్ సమానంగా ఉండాలి. ఈ తొంభై పోతే ఇక్కడ నలభై ఐదు, ఇక్కడ నలభై ఐదు ఉండాలి కదా. ఈక్వల్ సైడ్స్కి ఆపోజిట్గా ఉండే యాంగిల్స్ సమానంగా ఉంటాయి కాబట్టి అది నలభై ఐదు, ఇది నలభై ఐదు. ఈ కోణాన్ని ఏమంటాం, యాంగిల్ బి. కాబట్టి ఇది మొత్తం ఏమవ్వాలి, యాంగిల్ బి మొత్తం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అవ్వాలి. ఏమవ్వాలండి, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్. ఎక్కడ ఇచ్చాడు, ఆప్షన్ వన్లో ఇచ్చాడు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్. కాబట్టి angle B is equal to forty five degrees. ఎందుకంటే ట్రయాంగిల్ బీడిఏడిబి ఏమైంది, ఒక రైట్ యాంగిల్ ఐసోసెలిస్ ట్రయాంగిల్ అయింది. ఇక్కడ రైట్ యాంగిల్ ఈ రెండు భుజం సమానం కాబట్టి దీనికి ఆపోజిట్గా ఉన్నది ఇది, ఈ దీనికి ఆపోజిట్గా ఉన్న ఇక్కడ కోణం రెండు సమానంగా ఉండాలి. ఇది ఫార్టీ ఫైవ్, ఇది ఫార్టీ ఫైవ్, ఇక్కడ ఫార్టీ ఫైవ్, ఇక్కడ ఫార్టీ ఫైవ్. కాబట్టి B is equal to forty five degrees option వన్లో ఇచ్చాడు. చాలా మంచి క్వశ్చన్ అండి. Okay friends, Staff Selection Commission S S C conduct చేసే SSC CGL, CHSL, CPO పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ కిరణ్ పబ్లికేషన్ ఎస్ఎస్సి మ్యాథమెటిక్స్ అనే పుస్తకాన్ని తప్పనిసరిగా ప్రిపేర్ అవుతారు. SSC CGL ఎగ్జామ్ క్రాక్ చేసిన ఎవరిని అడిగినా సరే కిరణ్ పబ్లికేషన్ ఎస్ఎస్సి మ్యాథమెటిక్స్ బుక్ని మేము ప్రిపేర్ అయ్యాము అని చెబుతారు. బట్ ఎందుకు ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని ప్రిపేర్ అవుతారు? ఫ్రెండ్స్, ఎస్ఎస్సి తన పరీక్షల్లో ఎనభై శాతం వరకు క్వశ్చన్స్ని ప్రీవియస్ అండ్ రిపీటెడ్ మోడల్స్ నుంచే ఇస్తూ ఉంటుంది. ఈ పుస్తకంలో మనకి ఎస్ఎస్సి ఇప్పటి వరకు కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లో ఇవ్వబడిన అన్ని మ్యాథ్స్ క్వశ్చన్స్ని కలెక్ట్ చేసి వాటిని చాప్టర్ వైజ్గా, టైప్ వైజ్గా డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పుస్తకాన్ని మనం ప్రిపేర్ అయితే ఎస్ఎస్సి పరీక్షల్లో అడిగే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the క్వశ్చన్స్ని మనం కవర్ చేసినట్టు ఉంటుంది. SSC CGL, CHSL, CPO వంటి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కోసం కిరణ్ పబ్లికేషన్ ఎస్ఎస్సి మ్యాథమెటిక్స్ అనే ఈ పుస్తకం యొక్క కంప్లీట్ వీడియో కోర్సు నేను ఆఫర్ చేస్తున్నాను. ఈ కోర్సులో ఈ పుస్తకంలో ఇవ్వబడిన ప్రతి ఒక్క క్వశ్చన్ని the best conceptual shortcut ద్వారా సాల్వ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ పుస్తకం మనకి కేవలం ఇంగ్లీష్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి తెలుగు మీడియం విద్యార్థులకు అనుకూలంగా ఉండడం కోసం బుక్లో ఉన్న ప్రతి ఒక్క క్వశ్చన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి తెలుగు క్వశ్చన్ని కూడా వీడియో కోర్సులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కోర్సులో జాయిన్ అయిన స్టూడెంట్స్కి వీడియో కోర్సుతో పాటుగా తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన క్వశ్చన్స్ పీడిఎఫ్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క క్లాస్కి సంబంధించిన క్లాస్ నోట్స్ని ప్రతి ఒక్క క్లాస్కి సంబంధించిన క్లాస్ నోట్స్ యొక్క పీడిఎఫ్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఒక రన్నింగ్ కోర్స్ అండి. ఈ కోర్సును నేను జూన్ ఒకటి జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున స్టార్ట్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా క్లాసును అప్లోడ్ చేస్తూ పూర్తి కోర్సుని జస్ట్ ఫోర్ మంత్స్లో ఫోర్ మంత్స్లో తప్పనిసరిగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, కోర్సులో జాయిన్ అవ్వాలనుకునే స్టూడెంట్స్ quant obsessed అని మన యొక్క ఛానల్ నేమ్తోనే ప్లేస్టోర్లో యాప్ అవైలబుల్గా ఉంది. మీరు ఇన్స్టాల్ చేసుకొని కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా కోర్సు గురించి మీరు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ పొందవచ్చు. ఫ్రెండ్స్, కోర్సు యొక్క ఫీజు కేవలం పదిహేను వందల రూపాయలేనండి. ఈ ఫీజు అనేది కేవలం లిమిటెడ్ టైం ఆఫర్, తరువాత ఫీజు పెరుగుతుంది. అదేవిధంగా ఈ కోర్సులో మనం కవర్ చేసే చాప్టర్స్ యొక్క నేమ్స్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ చాప్టర్స్కి సంబంధించి ఈ బుక్లో ఇవ్వబడిన ప్రతి ఒక్క క్వశ్చన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క క్వశ్చన్ని the best వేలో the best conceptual short cut ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ క్రాక్ చేయాలంటే తప్పనిసరిగా కిరణ్ పబ్లికేషన్ ఎస్ఎస్సి మ్యాథమెటిక్స్ అనే ఈ పుస్తకాన్ని ప్రిపేర్ అవి తీరాలి. మీలో కూడా ఎవరైనా సరే రాబోతున్న SSC CHSL, CGL, CPO వంటి పరీక్షల్ని క్రాక్ చేసి జాబ్ పొందాలి అనుకుంటే ఈ కోర్సులో తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. Next one. In a triangle A B C, the sides A B and A C are extended to P and Q respectively. The bisectors of angle P B C and angle Q C B intersect at point R. If angle R is equal to sixty-six degrees, then the measure of angle A is. In triangle A B C, A B C అనే ఒక త్రిభుజం ఉందంట. ట్రయాంగిల్ ఏబిసి అనే ఒక త్రిభుజం ఉంది. ఏబిసి ఏబిసి అనే ఒక త్రిభుజం ఉంది. దానిలో ఏబి అండ్ ఏసీ అనే రెండు సైడ్స్ కూడా పి అండ్ క్యూ అనే పాయింట్స్ దాకా ఎక్స్టెండ్ చేశారంట. దాంట్లో ఏబి అదేవిధంగా ఏసీ రెండు సైడ్స్ కూడా పి అండ్ క్యూ పాయింట్స్ దాకా ఎక్స్టెండ్ చేశారు ఎక్స్టెండ్ చేశారు ఎక్స్టెండ్ని వేరే కలర్తో గీసుకుందాం మనం. దీన్ని పి అనే పాయింట్ దాకా, అదేవిధంగా ఈ సైడ్ని ఏదో క్యూ అనే పాయింట్ దాకా ఎక్స్టెండ్ చేశారు. Bisectors of P B C and Q C B intersect at a point R. ఇలా ఏర్పడిన ఎక్స్టర్నల్ యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో, ఇలా ఏర్పడిన ఎక్స్టర్నల్ యాంగిల్స్లో పీబీసీ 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 అంటే ఇక్కడున్న కోణాన్ని, అదేవిధంగా యాంగిల్ క్యూసీబీ క్యూసీబీ ఇక్కడున్న కోణం ఏవైతే ఉన్నాయో ఈ రెండింటి యొక్క బైసెక్టర్స్ అంటే ఎక్స్టర్నల్ యాంగిల్స్ యొక్క బైసెక్టర్స్, ఎక్స్టర్నల్ యాంగిల్స్ యొక్క బైసెక్టర్స్ రెండు కూడా ఎక్కడో ఒక ఆర్ అనే పాయింట్ దగ్గర ఇంటర్సెక్ట్ అవుతూ ఉన్నాయి, ఇక్కడ కోణం ఏర్పడుతూ ఉంది. అటువంటప్పుడు angle R is equal to sixty six, ఈ ఇక్కడ ఉన్న యాంగిల్ are అనేది అరవై ఆరు డిగ్రీల కోణం అయినట్లయితే యాంగిల్ ఏ, ఈ యాంగిల్ ఏ ఎంత అంటున్నాడు మనకి ఇక్కడ యాంగిల్ ఏ ఎంత అంటున్నాడు. సరే, ముందుగా దీనికి సంబంధించిన కాన్సెప్ట్ చూద్దాం, తరువాత దీనికి సంబంధించిన కాన్సెప్ట్ చూసి తరువాత ఈ క్వశ్చన్ చేద్దాం.
చూడండి, ఏదైనా ఒక ట్రయాంగిల్ ఉందండి, ఏదైనా ఒక ట్రయాంగిల్ ఉంది. ఆ ట్రయాంగిల్ ఏదైనా కావచ్చు, ఏదైనా ఒక ట్రయాంగిల్ ఉంది. సంథింగ్ ఏదో ఏబిసి ట్రయాంగిల్ అనుకుందాం, ఏబిసి అనే ట్రయాంగిల్. దీంట్లో రెండు సైడ్స్ ఈ విధంగా ఎక్స్టెండ్ చేశారు. దీంట్లో రెండు సైడ్స్ ఈ విధంగా ఎక్స్టెండ్ చేసినప్పుడు ఇక్కడ ఎక్స్టర్నల్ యాంగిల్స్ ఫామ్ అవుతాయి కదా, ఎక్స్టర్నల్ యాంగిల్స్ ఫామ్ అయినాయి. ఇలా ఏర్పడిన ఎక్స్టర్నల్ యాంగిల్స్ యొక్క యాంగులర్ బైసెక్టర్స్, యాంగులర్ బైసెక్టర్స్ అంటే కోణ సమద్విఖండన రేఖలు ఏదో ఒక పాయింట్ దగ్గర మీట్ అవుతున్నాయి. వాటి యొక్క కోణ సమద్విఖండన రేఖలు ఏదో ఒక పాయింట్ దగ్గర మీట్ అవుతున్నాయి. సంథింగ్ ఏదో పాయింట్ని పి అంటున్నా. ఇక్కడ కోణం ఏర్పడింది కదా, ఇక్కడ కోణము బీపీసీ, ఈ కోణం బీపీసీ ఏర్పడుతుంది కదా, ఆ కోణం angle B P C is equal to ninety degrees minus half of the A, half of the angle A, half of the angle A. Angle A అంటే ఏంది? ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది యాంగిల్ ఏ అనమాట. ఇక్కడ ఉన్న కోణం ఏమవుతుంది? Ninety degrees minus half of A. ఒకవేళ ఇంటర్నల్ యాంగిల్ బైసెక్టర్స్ అయితే కనుక ఏమైంది? Ninety plus half of A అయింది. ఎక్స్టర్నల్ యాంగిల్ బైసెక్టర్ కాబట్టి nineteen minus half of A, తొంభైలో నుంచి ఏలో సగాన్ని తీసేయాలి, తొంభైలో నుంచి ఏలో సగాన్ని తీసేయాలి. ఇప్పుడు ఈ ప్రిన్సిపల్ మనకి తెలిసిన తర్వాత ఈ క్వశ్చన్ చూడండి. ఆ ప్రిన్సిపల్ మనకి తెలిసిన తర్వాత ఈ అరవై ఆరు ఎలా వచ్చి ఉంటుంది? ఈ అరవై ఆరు ఎలా వచ్చి ఉంటుందండి? అరవై ఆరు డిగ్రీలు ఎలా వచ్చి ఉంటుందంటే నైంటీ డిగ్రీస్లో నుంచి ఇక్కడున్న ఏ అనే కోణం ఏదైతే ఉందో దాంట్లో సగాన్ని తీసేస్తే వచ్చి ఉంటుంది. హాఫ్ ఆఫ్ యాంగిల్ ఏ తీసేస్తే వచ్చి ఉంటుంది. అదైతే మనం అర్థం చేసుకోవచ్చుగా. అసలు ఈ కోణం అరవై ఆరు ఎలా వచ్చి ఉంటుంది అంటే ninety minus half of A, ninety minus half of A. కాబట్టి అరవై ఆరు అనేది తొంభైలో నుంచి ఏలో సగం తీసేస్తే వచ్చింది. అరవై ఆరు తొంభైలో నుంచి ఏం తీసేస్తే వచ్చింది? దీన్ని డెబ్బైగా తీసుకుంటే ఇరవై నాలుగు తీసేస్తే వచ్చింది. అంటే హాఫ్ ఆఫ్ యాంగిల్ ఏ ఇరవై నాలుగు అవుతున్నప్పుడు హాఫ్ ఆఫ్ యాంగిల్ ఏ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు అయినప్పుడు యాంగిల్ ఏ ఏమవుతుందండి? నలభై ఎనిమిది డిగ్రీలు అవుతుంది. యాంగిల్ ఏ నలభై ఎనిమిది డిగ్రీలు. సింప్లిఫై చేసుకోవచ్చు కదా. అరవై ఆరు ఎలా అవుతుందంటే తొంభైలో నుంచి ఏలో సగం తీస్తే వచ్చింది. తొంభైలో నుంచి ఏం తీస్తే అరవై ఆరు వచ్చింది అంటే ఏమొచ్చి ఏం తీస్తే వచ్చిందండి? ఇరవై నాలుగు డిగ్రీలు తీస్తే వచ్చింది. అంటే ఏలో సగం ఇరవై నాలుగు డిగ్రీలు అయినప్పుడు ఏ ఎంత అయింది? నలభై ఎనిమిది డిగ్రీలు. లేదనుకుంటే మీరు హాఫ్ ఆఫ్ ఏ తీసుకొచ్చి అరవై ఆరు తీసుకెళ్ళని సింప్లిఫై చేసుకోవచ్చు, ఇబ్బందే లేదు. ఓకే, హాఫ్ ఆఫ్ ఏ ఏమవుతుంది? హాఫ్ ఆఫ్ యాంగిల్ ఏ ఏమవుతుందంటే తొంభై డిగ్రీల నుంచి అరవై ఆరు డిగ్రీలు తీసేస్తే వచ్చింది డెబ్బై తీసుకుంటే ఇరవై నాలుగు డిగ్రీలు, ఇరవై నాలుగు డిగ్రీలు. కాబట్టి angle A is equal to ఏమైందండి? ఇరవై నాలుగుకి double, that is forty eight degrees. Option three. ఇక్కడ ఏదైతే నేను మీకు ప్రాపర్టీ చెప్పానో ఇది తప్పనిసరిగా తెలవాలి. తెలిస్తే ఇప్పుడు దీన్ని ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఆర్ సిక్స్టీ సిక్స్ ఇచ్చాడు కాబట్టి ninety minus half of A sixty సిక్స్కి ఈక్వల్ చేసుకుంటే సరిపోతుంది. Next one, next question. Yes, In triangle A B C with side six, seven and eight centimeters, the angular bisectors of the largest angle divides the opposite side into two segments. What is the length of the shorter segment? In triangle A B C, A B C అనే ఒక త్రిభుజంలోనంట ఆరు సెంటీమీటర్లు, ఏడు సెంటీమీటర్లు, ఎనిమిది సెంటీమీటర్లు భుజములుగా కలిగిన ఏబిసి అనే ఒక త్రిభుజంలో angular bisector of the largest angle, అన్నిటికంటే పెద్ద కోణం యొక్క యాంగులర్ బైసెక్టర్స్ అంటే దాని యొక్క ఆపోజిట్ సైడ్ని రెండు భాగాలుగా విభజిస్తూ ఉన్నట్లయితే the length of the shorter segment, ఆ రెండు ఏదైతే రెండు భాగాలుగా విభజించబడుతున్నాయో ఆ రెండింటిలో చిన్న భాగం ఎంత అనేది క్వశ్చన్. సరే, ముందుగా చూడండి, ఒక త్రిభుజం ఏబిసి ఉంది, త్రిభుజం ఏబిసి ఉంది, ట్రయాంగిల్ ఏబిసి. దీంట్లో ఆరు, ఏడు, ఎనిమిది అనేవి సైడ్స్ యొక్క లెన్స్ కాబట్టి దీన్ని ఆరు అంటున్నాను, దీన్ని ఏడు, దీన్ని ఎనిమిది అనుకుంటున్నాను. ఆరు, ఏడు, ఎనిమిది ఏవేవి ఎంత ఉన్నాయనేది ఇవ్వలేదు, మనమే ఇండిపెండెంట్గా ఆరు, ఏడు, ఎనిమిది తీసుకున్నాం. The angular bisector of largest angle divides the opposite side into two segments. ఈ త్రిభుజంలో అన్నిటికంటే పెద్ద కోణం ఏదైతే ఉందో దాని యొక్క యాంగులర్ బైసెక్టర్ కోణ సమద్విఖండన రేఖ దాని ఆపోజిట్ సైడ్ని రెండు భాగాలుగా చేస్తుంది. మరి ఈ మూడుట్లో ఏది పెద్ద యాంగిల్ అని చెబుతాం? ఏది పెద్ద యాంగిల్ అంటే ఒక త్రిభుజంలో ఏదైతే పెద్ద భుజం ఉంటుందో దానికి ఆపోజిట్గా ఉండేది పెద్ద యాంగిల్ అవుతుంది. ఏదైతే పెద్ద భుజం ఉంటుందో దానికి ఆపోజిట్గా ఉండేది పెద్ద యాంగిల్. ఇక్కడ ఎనిమిది అనేది పెద్దది కాబట్టి దానికి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ బి అన్నిటికంటే పెద్ద యాంగిల్. ఏ యాంగిల్ బి యొక్క యాంగులర్ బైసెక్టర్ అంటే యాంగిల్ బి యొక్క యాంగులర్ బైసెక్టర్ అంటే కోణ సమద్విఖండన రేఖ ఆపోజిట్గా ఉన్న సైడ్ ఏసీని రెండు భాగాలుగా విభజించింది. అటువంటప్పుడు ఈ రెండింటిలో చిన్నది ఏమిటి అనేది క్వశ్చన్. మరి ఈ క్వశ్చన్ అసలు ఏ ప్రిన్సిపల్ పైన బేస్ అయ్యింది చూద్దాం. ఏ ప్రిన్సిపల్ పైన బేస్ అయింది చూద్దాం. చూడండి, ఏదైనా ఒక త్రిభుజం ఉంది, ట్రయాంగిల్, ఏదో ఒక ట్రయాంగిల్ ఉంది, సంథింగ్ ఇది ఏబీసీ అవ్వచ్చు, పీక్యూఆర్ అవ్వచ్చు, ఏవైనా సరే ఏబీసీ. దీంట్లో యాంగిల్ ఏ యొక్క యాంగులర్ బైసెక్టర్, యాంగిల్ ఏ యొక్క యాంగులర్ బైసెక్టర్ ఈ బీసీ అనే సైడ్ని డి అనే పాయింట్ దగ్గర మీట్ అవుతుంది, డి అనే పాయింట్ దగ్గర మీట్ అవుతుంది అనుకున్నాం. ఇక్కడ ఏడి ఏందండి? ఏడి వచ్చేటప్పటికి యాంగులర్ బైసెక్టర్, ఏడి అనేది యాంగులర్ బైసెక్టర్. ఈ యాంగులర్ బైసెక్టర్ అనేది ఈ బీసీ అనే సైడ్ని ఏ రేషియోలో డివైడ్ చేస్తుంది అంటే అసలు ఆ యాంగిల్ని కంటైన్ చేస్తున్న రెండు సైడ్స్ ఉన్నాయి చూసారా, ఈ యాంగిల్ని ఏర్పరుస్తున్న సైడ్స్ ఏంది? ఏబి అండ్ ఏసీ అనే రెండు సైడ్స్ కలిపి ఈ యాంగిల్ని ఏర్పరుస్తున్నాయి. కాబట్టి ఏబి యొక్క పొడవు ఏ అని, ఏసీ యొక్క పొడవుని మనం కాసేపు బి అని అనుకున్నట్లయితే ఈ ఏడి అనేది ఈ బీసీని ఎగ్జాక్ట్గా ఈ ఏ is to be రేషియోలో డివైడ్ చేసింది. ఏదైనా ఒక యాంగిల్ నుంచి యాంగులర్ బైసెక్టర్కి ఇస్తే ఆ యాంగులర్ బైసెక్టర్ ఆపోజిట్ సైడ్ని ఏ రేషియోలో డివైడ్ చేస్తుంది అంటే ఆ యాంగిల్ ఏర్పరుస్తున్న రెండు భుజముల యొక్క పొడవులు ఏ నిష్పత్తిలో ఉంటాయో అదే నిష్పత్తిలో డివైడ్ చేసింది. కాబట్టి ఇక్కడ యాంగులర్ బైసెక్టర్ ఏడి అనేది ఈ divides B C, divides B C In A is to B ratio, in A is to B ratio. అసలు ఈ ఏ is to be ఎక్కడి నుంచి వచ్చింది అబ్బాయి అంటే కనుక ఆ యాంగిల్ ఏర్పరుస్తున్న ఆ యాంగిల్ ఏర్పరుస్తున్న రెండు సైడ్స్ ఏబి ఏసీ ఏవైతే ఉన్నాయో, ఎందుకని ఏబికి ఏసీకి ఆ యాంగిల్ని ఏర్పరుస్తున్న రెండు సైడ్స్ మధ్య ratio A is to B కాబట్టి ఎదుటి భుజము ఏదైతే ఉందో బీసీ దీన్ని కూడా అది ఏ is to be రేషియోలో డివైడ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్న లెంత్ ఏ అయితే డి నుంచి సి దాకా ఉన్నది ఏమవుతుంది బి. కాబట్టి ఏం చెప్పొచ్చు మనం, బీడీకి డీసీకి రేషియో ఏమవుతుంది ఏ is to be. ఇక్కడ ఉన్న ఆపోజిట్ సైడ్ని బీడీకి డీసీకి రేషియో ఏ is to బిగా డివైడ్ చేస్తుంది. ఈ కండిషన్ మనకి తెలిస్తే ఇప్పుడు ఇక్కడ దాన్ని అప్లై చేసుకొని ఈజీగా ఆన్సర్ తీసుకోవచ్చు. ఇప్పుడు సంథింగ్ ఏదో పాయింట్ డి అంటున్నానండి, ఇక్కడ ఏదో సంథింగ్ ఏదో పాయింట్ డి అనే పాయింట్ ఉంది. ఇప్పుడు సి నుంచి డి దాకా, ఏ నుంచి డి దాకా, లేదా ఏకి డికి డికి సికి రేషియో ఏమవుతుంది? ఇప్పుడు ఏడికి డిసికి రేషియో ఏమవుతుందంటే ఏ ఇక్కడ ఈ యాంగిల్ ఏదైతే ఉందో దీన్ని ఏర్పరుస్తున్న రెండు సైడ్స్ బి బి ఏబి అదేవిధంగా బీసీ యొక్క రేషియోలను డివైడ్ చేసింది. ఇప్పుడు ఏడి ఏమైతే సిక్స్, సిడి ఏమైతే సెవెన్, కాబట్టి ఆ ratio six is to seven. మనకి ఏడీకి డీసీకి ratio six is to seven. వాటిలో చిన్నది చెప్పాలి, చిన్నదంటే సిక్స్ యూనిట్స్ కావాలి. కాబట్టి ఇప్పుడు మనం A D A D is equal to ఏమవుతుంది సిక్స్ అవుట్ ఆఫ్ థర్టీన్. ఆరు is to ఏడు నిష్పత్తిలో విభజించాలి కాబట్టి సిక్స్ అవుట్ ఆఫ్ థర్టీన్. మొత్తం పొడవు ఎంత ఎనిమిది, మొత్తం పొడవు ఎనిమిది కాబట్టి ఇంటూ ఎనిమిది, that is equal to నలభై ఎనిమిది బై పదమూడు, నలభై ఎనిమిది బై పదమూడు ఆప్షన్ త్రీ. తెలిస్తే ఈజీగా చెప్పేయచ్చండి.